Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ Movva Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం జీ గారు.
శ్రీనివాస్ గారు, మనము ఏదన్నా డైట్ చేయాలన్నా లేదు ఏదైనా ఫాస్టింగ్ ఉంటున్నామన్నా వెంటనే ఫస్ట్ గుర్తొచ్చే ఆప్షన్ ఫ్రూట్స్. ఎందుకంటే దీన్ని దాంతో కవర్ చేసుకోవాలని. ఎవరైనా తగ్గాలనుకుంటే వెంటనే నువ్వు తినటం అన్నీ మానేసి ఫ్రూట్స్ తినమని చెప్తారు. లేదు ఏదన్నా సాటర్డేనో థర్స్డేనో ఇట్లా ఫాస్టింగ్ ఉంటున్నాం అనుకోండి, ఫ్రూట్స్ తిని ఉంటారు. ఈ ఫ్రూట్స్ తినటం కరెక్టేనంటారా?
అంటే ఇప్పుడు ముందు నేను ఒకటి చెప్పదలుచుకున్నానంటే, నేను చెప్పేది అంతా కూడా gram by gram scientific basis ఉన్న దాంతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను చెప్పేది చాలా మంది నేను చెప్పేది against what is taught you traditionally. మన ట్రెడిషనల్ విజ్డమ్ ఏదైతే, మన కల్చరల్ విజ్డమ్ ఏదైతే ఉందో దానికి అగెయిన్స్ట్గా ఉండొచ్చు కాక, బట్ నేను మాట్లాడడంలో సైన్స్ ఉంది, సైన్స్ మాత్రమే మాట్లాడుతున్నాను నేను.
ఓకే,
అంతగా ఎవరికన్నా సరే డౌట్ ఉన్నట్లయితే nutritive values of Indian foods అని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు ఒక ఫ్రీ పీడిఎఫ్ నెట్లో ఉందండి, ఎవరన్నా సరే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో నేను చెప్పే ప్రతిదీ ఉంటుంది.
ఇంకొకసారి సైట్ పేరు చెప్పండి sir.
National Institute of Nutrition, దాంట్లో nutritive values of Indian foods అని ఫ్రీ పీడిఎఫ్ అది.
Okay, మన ఇండియన్ ఫుడ్స్ గురించి సపరేట్ ఉంది.
మొత్తం మన దేశం మొత్తాన్ని ఆరు జోన్స్గా డివైడ్ చేసి వాళ్ళు భారతదేశంలో తినే ప్రతిదీ వాళ్ళు డీటెయిల్డ్గా అనాలిసిస్ చేశారండి. చేసి వాళ్ళు ఫ్రీగా పెట్టారు ఇంటర్నెట్లో, మన ఎన్ఐఎన్ హైదరాబాద్లో అయితే నిజానికి. సో ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రతి దానిలో క్రాస్ చెక్ చేసుకోండి.
ఓకే,
ప్లస్ ఇంతే కాకుండా ఒకసారి మళ్ళీ చెప్తానండి, Indian food composition tables, Indian food composition tables P D F N I N National Institute of Nutrition వాళ్ళు చేశారు.
food composition table.
Two thousand seventeen is the last P D F done.
ఓ
ఇది ఎవరైనా డౌన్లోడ్, మూడు వందల మూడు వందల తొంభై పేజీలు ఉంటుంది, పెద్ద పీడిఎఫ్ అది. దీంట్లో నలభై టేబుల్స్ ఉంటాయి. దాంట్లో డీటెయిల్డ్గా మన ఆయిల్స్, ఫుడ్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నిటినీ అనలైజ్ చేశారు. Anybody can go and cross check.
Okay అండి.
ప్లస్ యూట్యూబ్లో చాలా ఫ్రూట్స్ గుడ్ బ్యాడ్ అనేసి వీడియోస్ చూడొచ్చు. ఒకటి. నెక్స్ట్, మన కల్చర్లో బేసికలీ మన కల్చర్లో వచ్చింది ఏంటంటే, ఎవరన్నా కనుక ఉపవాసం చేయదలుచుకుంటే ఫలహారం తినమంటారు. ఫలాహారం ఫలహారం అంటారు మామూలుగా. జనరల్గా సైన్స్ ప్రకారం మాట్లాడితే ఫలహారాలు మంచివి కాదండి, కాదు.
కాదు.
ఎందువల్లంటే ఇప్పుడు రైస్లో మనకు తెలిసిన గ్లూకోజ్ ఉంది అంటాం. అలాగే ఈ ఫలాల్లో అంటే ఫ్రూట్స్ అన్నిట్లో కూడా ఆ తీయదానికి కారణం తీయదనానికి కారణం ఏంటంటే ఫ్రక్టోజ్ అనే సబ్స్టాన్స్ ఉంటుంది.
ఓ
అది శరీరం అరిగించుకోదు అనమాట. అరిగించుకోవడం శరీరం వల్ల కాదు. ఎందువల్ల ఇప్పుడు గ్లూ గ్లూకోజ్ తిన్నారు, గ్లూకోజ్ కానీ గ్లూకోజ్ ఉన్న పదార్థాలు రైస్ ఇవన్నీ తిన్నారనుకోండి, బాడీలో అన్ని సెల్స్ వాటికి గ్లూకోజ్ అవసరం, మెదడుకి ఎస్పెషల్లీ గ్లూకోజ్ అవసరం కొంత, అంటే మనం సరే అలా అవసరం. సో అన్ని సెల్స్ అరిగించుకోగలవు, కానీ ఫ్రక్టోజ్ అరిగించుకోలేవు. ఫ్రక్టోజ్ అరిగించుకునే ఎంజైమ్ పేరు ఆల్డోలేజ్ బి అని ఉంటుంది ఒకటి, అది లివర్లో మాత్రమే ఉంటుంది.
సో మీరు ఫ్రూట్స్ తినారనుకోండి, అది లివర్లో మాత్రమే, లివర్ మా పనిచేస్తే మాత్రమే అరిగించుకోగలరు, లివర్ పనిచేయకపోతే అరిగించుకోలేరు. ఒకటి, అది లివర్లో మాత్రమే ఆ సబ్స్టెన్స్ సెక్రెట్ చేసి వస్తుంది. సో లివర్లో పోయి కూర్చుంటుంది. అప్పుడు చూడండి, మీరు ఎవరికన్నా సరే పొట్ట స్కాన్ చేసినట్లయితే ఫ్యాటీ లివర్ అని ఇస్తారు, అంటే లివర్లో ఫ్యాట్ ఉంది అని అర్థం. సో ఈ పళ్ళు తినడం వల్ల ఏమవుతుంది, ఫ్యాటీ లివర్ పెరుగుతుంది, లివర్లో ఫ్యాట్ కంటెంట్ పెరుగుతుంది.
ఓ
సో సో లివర్లో ఫ్యాట్ కంటెంట్ పెరగడం వల్ల మనకి షుగర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
If any fruit అంటారా మీ ఉద్దేశంలో?
దీనిలో మనం కొంచెం చిన్న డిఫరెన్షియేట్ చేయాలి, ఫ్రూట్స్ వేరే, వెజిటబుల్స్ వేరే. సో తీయగా ఉండే వాటి గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు సృష్టిలో అన్నిటికంటే తీయనైనది ఫ్రూట్స్. మీరు చూస్తే మామూలు ఫ్రూట్స్కి వేరు, గ్లూకోజ్ అన్నం కంటే ఫ్రూట్స్ తీయగా ఉంటాయి, ఎందుకంటే అన్నంలో గ్లూకోజ్ ఉంటుంది, ఫ్రూట్లో ఫ్రక్టోజ్ ఉంటుంది కాబట్టి.
ఎస్.
సో అన్నం కంటే తక్కువ తీయగా ఉన్న ఫ్రూట్స్ లేవు, వెజిటబుల్స్ ఉండొచ్చు, వెజిటబుల్స్ వేరే ఫ్రూట్స్ వేరే అని చెప్తున్నాను నేను. సో అన్ని పళ్ళలో తీయగా ఉండే అన్నిటికీ కూడా మనకి హాని చేస్తాయండి. So they are harmful, more harmful than glucose. Rice కంటే కూడా మోర్ హార్మ్ఫుల్, షుగర్ పెంచుతాయి. సో మనకి డయాబెటీస్ వచ్చే రిస్క్ పెరుగుతుంది పళ్ళు తినడం వల్ల, అది చెప్పదలుచుకోను.
ఓకే. అయితే మనం తరతరాల నుంచి ఎప్పటి నుంచి మన ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా అన్నం తిన్న వెంటనే ఒక ఫ్రూట్ తింటాం, లేదంటే సీజనల్ ఫ్రూట్స్ తిన్నామంటే అన్ని రోగాలకి దూరంగా ఉండమని, ఒక ఆపిల్ తింటే డాక్టర్ని మనం అవాయిడ్ చేయొచ్చని, one apple equal to one guava జామకాయ అని అట్లా చెప్తూ ఉంటారు కదా. మరి
అవన్నీ అబద్ధాలండి సైన్స్ పరంగా. అంటే ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరూ తెలియక చేశారంటే అమాయకత్వంతో చేశారు, మిమ్మల్ని హార్మ్ చేయాలని చేయలే. నేను చెప్పిన డేటా టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత వచ్చింది ఇదంతా కూడా. సో ఇది లేటర్ డేటా. ఫ్రక్టోజ్ అని ఉంటుంది చెప్పారు, ఫ్రక్టోజ్ మెటబాలిజం అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కనుక్కున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో లేటెస్ట్ పేపర్ ఇంకోటి వచ్చింది. సో వాళ్ళ వాళ్ళకి అమాయకత్వంలో చేశారు తప్ప వాళ్ళకి తెలియక చేశారు.
మరి సృష్టిలో అంటే ప్రకృతిలో ఇన్ని ఫ్రూట్స్ ఇన్ని వెరైటీలు ఎందుకున్నాయి అంటారు? అంటే సైన్స్ని పక్కన పెట్టి ఒక్కసారి.
సైన్స్ని పక్కన పెడితే ప్ర ప్రకృతి మనిషిని మోసం చేస్తుందండి అన్ని విధాలు. ఇప్పుడు ఒక చె మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టులో మీకు ఫస్ట్ మిమ్మల్ని మీ దృష్టిని ఆకర్షించేది ఫ్రూట్.
ఫ్రూటే.
ఎందువల్ల? దాని రంగు నిగనిగలాడుతూ ఉంటుంది, రంగు మంచి వాసన వేస్తుంది, తింటే చాలా తీయగా ఉంటుంది అది. ఎందువల్ల ఆ ఒక చెట్టు అంటే ఆ చెట్టును సృష్టించిన ప్రకృతి ఏదైతే ఉందో, పువ్వులు పళ్ళు రెండు గురించి మాట్లాడదాం, అది మనిషిని దృష్టి అట్రాక్ట్ చేయడానికి అంత ఎందుకు కష్టపడుతుంది అంటారు? ఒక ఒక పువ్వులో రకరకాల రకరకాల బ్యూటిఫుల్ రంగులు ఉంటాయి, మంచి మంచి కలర్స్ ఉంటాయి.
అవును.
ఇలాగే ఇంకో చెప్పాలంటే నెమలి పింఛానికి కూడా ఇదే ఇదే లాజిక్. సో ఇవన్నీ ఎందుకంటే చెట్టు అది ఇంకొక చెట్టు రావాలంటే అది ఇంకొక చోటుకి పోలేదు కాబట్టి దాని సీడ్ ఆ మామిడి పండులో ఉన్న ట్యాంకర్ ఇంకొక చోట వేయడానికి మనుషుల్ని కానీ జంతువులు కానీ అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేయడానికి ఒక రకంగా మోసం చేస్తుంది వీటిని. ఎందుకు? ఆ తీయదనం ద్వారా, ఆ టేస్ట్ ద్వారా, రంగు ద్వారా, వాసన ద్వారా మోసం చే మోసం అంటే అట్రాక్ట్ చేస్తుంది అంతే. దాని పని చేసుకుంటుంది. మనం ఏం చేస్తాం, మన వాళ్ళు మన తిని ఆ టెంకని ఎప్పుడు పారేస్తారు, కొత్త పువ్వు కొత్తది వస్తుంది. ఆ పువ్వు అలా అంత రంగురంగులు ఉండబట్టే ఒక భ్రమరం, ఒక కీటకం పోయి ఆ చెట్టు మీద కూర్చుంటుంది. ఆ అంత మంచి రంగులు లేకపోతే ఆ భ్రమరం అక్కడ పోదు కదా. అక్కడ పోకపోతే ఆ పోలను ఇంకో చోటకి పోదు కదా. ఆ మొక్కకి ఆ పొదకి తన పోలను తనటువంటి తనటువంటి పిల్లలు పిల్లలు ఆ ఉత్పత్తి చేసుకోవాలంటే అది ముచ్చట నడవలేదు కాబట్టి జంతువుల్ని మనుషుల్ని అట్రాక్ట్ చేస్తుంది అంతే.
పునరుత్పత్తి.
అలా అని చెప్పేసి మనము అంటే తప్పు మంచి కాదు, ప్రకృతి ధర్మం ఇది. ప్రకృతి ధర్మంలో అది ఎందుకు చేస్తాం చూడాలంతే. ఆ తీగ ఉన్నంత మాత్రం తినేస్తే ఏమవుతుందంటే మనకే మనకు హాని జరగదు. దాని పని చేసుకుంటుంది, మన మన బుర్రగొడ వాడి మనం మనకేం అవసరం మనం చేసుకోవాలి.
ఈ ఫ్యాటీ లివర్ కాకుండా ఫ్రూట్స్ ఇప్పుడు ఎక్కువగా తినటం వల్ల ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందంటారా మీ ఉద్దేశం?
అంటే ఫ్రూట్స్లో నేను చెప్పేది ఫ్రక్టోస్ ఫ్రక్టోస్ అని ఫ్రక్టోస్ తప్ప ఇంక మిగతా ఏం లేవా అంటే ఉన్నాయి కదా. ఫ్రూట్స్లో ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు అంతకుముందు మనం వీడియో చేసి కార్బోహైడ్రేట్స్ అంటే వాళ్ళు అన్నారు కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి మాకు తెలియదు అన్నారు. ఇప్పుడు అది ఒక రకంగా నా తప్పే, అది మనం అంత సైంటిఫిక్గా మాట్లాడుకుంటాం, ఒక రకంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు మన ఫుడ్లో వట్టి కార్బోహైడ్రేట్ ఉన్నది, వట్టి ప్రోటీన్ ఉండవు, అన్ని మిక్చర్స్ ఉంటాయి. ఎక్కువ ప్రోటీన్ ఉంది, ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉన్నవి అలాగ ఉంటాయి. అట్లాగే పళ్ళలో ఎక్కువ శాతం తీపిదనం కోసం ఫ్రక్టోజ్ ఉంటుంది, దాంతోపాటు మినరల్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, మిగతావన్నీ ఉంటాయి.
దాంతోపాటు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనే సబ్స్టెన్సెస్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ తిన్నప్పుడు ఎక్కువ ఫ్రూట్స్ యొక్క ఏవో తినాలని చెప్పేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ సీజనల్ ఫ్రూట్స్ అని చెప్పారు. సీజనల్ ఫ్రూట్స్ తింటే బాగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మలబద్ధకం రాదు అని ఒకటి చెప్తారు. ఆ రెండోది యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల క్యాన్సర్ రిస్క్ తగ్గుతుందని చెప్తారు. కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రూట్స్ కంటే కాఫీలో ఐదు రెట్లు ఎక్కువ ఉంటుంది, బ్లాక్ కాఫీలో. సార్ నేను చెప్తాను, మీకు యాంటీ ఆక్సిడెంట్స్ కావాలా, కాఫీ తాగండి. ఈ స్వీట్ ఉన్నటువంటి ఫ్రూట్స్ తినడం ద్వారా యాంటీ ఆక్సిడెంట్స్ తెచ్చుకోవడం ఎందుకు? There better alternatives
ఇప్పుడు ఒక ఫ్రూట్లో ఉన్న అన్ని పోషక విలువలు మనకి విడిగా దొరికే వివిధ ఆహార పదార్థాల్లో దొరుకుతాయంటారా?
దొరుకుతాయి దొరుకుతాయి కాబట్టే వాటి కోసం మీరు ఫ్రూట్స్ తినక్కర్లేదని చెప్తున్నాను నేను. యాంటీ ఆక్సిడెంట్స్ కావాలా, కాఫీ తాగండి. మినరల్స్ కావాలా మీకు, వైటమిన్స్ కావాలా, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, అవి తినొచ్చు. ఆకుకూరలు మన కూరలు మామూలుగా అవి అవి తినొచ్చు. అంతేగాని ఫ్రూట్స్ వీటి కోసం తినాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్పినట్టుగా చాలామందికి మన కల్చర్కి ఎగెన్స్ట్గా పోతుంది కాబట్టి నచ్చకపోవచ్చు. బట్ నేను చెప్తున్నా, I'm giving alternatives. ఇప్పుడు మీది ఇప్పుడు ఫైబర్ కావాలి, ఆకుకూరలో ఫైబర్ చాలా ఉంది. మినరల్స్ కావాలి, పీచు పదార్థం ఆకుకూరలో ఉంది.
పీచు పదార్థం కావాలి.
మీకు మినరల్స్ కావాలి, వైటమిన్స్ కావాలి, ఆకుకూరల్లో ఉన్నాయి.
అన్ని వెజిటబుల్స్లో ఉంటాయి.
అయితే ఫ్రూట్ అనేసరికి మనకి ఈజీ టు ఈట్ కదా, తొందరగా తినటానికి ఈజీగా ఉంటుంది కాబట్టి.
ఈ ఈజీ కాదు, తీయగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది, రుచిగా ఉంటుంది.
What about juices అండి?
ఇకపోతే ఇప్పుడు ఫ్రూట్లో ఉన్న కాస్త మంచి ఆ ఫైబర్ అనుకుందాం, ఆ ఫైబర్ కూడా జ్యూస్లో తీసేశారు అనుకోండి, ఇంకేముంది దాంట్లో? తీపిదనం మాత్రం ఉంది. ప్లస్ ఫ్రూట్ జ్యూస్ చూసి పిల్లలకి ఇచ్చామనుకోండి, అబ్బా తీయగా లేదంటారు, కాస్త షుగర్ అయ్యి అంటారు.
షుగర్
అసలే ఫ్రక్టోజు, దాంతోపాటు మీరు సుక్రోజ్ దానిలో వేస్తారనుకోండి, అది ఇంకా ఎక్కువ షుగర్ పెరుగుతుంది, అంటే గ్లూకోజ్ కంటెంట్ పెరుగుతుంది దాంట్లో ఇంకా. సో అది మోర్ హార్మ్ఫుల్. సో తప్పదు అనుకుంటే ఫ్రూట్ అయినా తినండి, ఫ్రూట్ జ్యూస్ మాత్రం తాగొద్దండి.
ఫ్రూట్స్ అన్నిటి వల్ల ఇబ్బంది అని అంటారా? ఏమన్నా కొంచెం అన్నా ఎగ్జంప్షన్ ఉందా?
అంటే జనరల్గా ఫస్ట్ ఫ్రూట్స్ అంతా తీయగా ఉండే ఫ్రూట్స్ అన్నిటి కూడా మంచివి కాదండి. బట్ ఇక్కడ చిన్న డిస్టింక్షన్ చేయాలి, ఫ్రూట్స్ అంటే ఏమిటి, వెజిటబుల్స్ ఏమిటి. మనం తీయగా ఉండే వాటి గురించి మాట్లాడుతున్నాం, ఈ తీయగా ఉండమని ఫ్రూట్స్ అంటున్నాం. వీటిల్లో అన్నిటికంటే యాపిల్లో చాలా తీయగా ఉంటుంది. ఒక యాపిల్కి ఐదు టీ స్పూన్ షుగర్ తిన్నట్లు లెక్క.
ఓకే.
సో గ్రేప్స్ అంతే, ఆరెంజెస్ అంతే, అన్నిటికంటే తక్కువ బనానా చాలా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి.
బనానా
అన్నిటికన్నా తక్కువ క్యా ఫ్రూ ఫ్రక్టోజ్ అనేది అవకాడో ఉంది, అది ఇండియన్ ఫ్రూట్ కాదు, దొరుకుతుంది బయట ఇప్పుడు మనకి. అవకాడో అని ఉంది, అవకాడో అదొక్కటి కొంచెం తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఇప్పుడు జామకాయల్లో కాస్త తక్కువ ఉంటాయి, తీపిదనం తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఇక see I'm I'm telling you no fruits. ఇక్కడ మనం కన్సెషన్ ఇవ్వాలి అంటే అవకాడోస్ లేదా జామకాయలు, ఈ రెండు పరపర్లు.
సిట్రస్ ఫ్రూట్స్ గురించి ఏం చెప్
సిట్రస్ ఫ్రూట్స్ మనం ఇంకొక సిట్రస్ ఫ్రూట్స్లో తీపిదనం ఎక్కువ, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. ఒకటి మనం జనరల్గా ఉండే అపోహ ఏంటంటే పుచ్చకాయలో తినడం మంచిది అంటాం. పుచ్చకాయ గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ అండి. యాక్చువల్లీ పుచ్చకాయ ఎక్కువ తీగ ఉంటుంది. మీరు గ్లైసిమిక్ ఇండెక్స్ అని ఇప్పుడు నేను చెప్పి నేను చెప్తున్నాను, I am open to Google, గూగుల్లో ఉన్నది మీరు చూసుకోండి. Glycemic index of watermelon చూడండి, ఎంతో ఎక్కువ ఉంటుంది అది. సో పుచ్చకాయ is not safe, ఆ మాత్రం నేను చెప్పగలను.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందనేసి.
వాటర్ కంటే అనుకుంటాం, బట్ వాటర్తో పాటు తీపి కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే.
సో ఈ మధ్య కొత్త ఫ్యాషన్ ఒకటి వచ్చింది, డ్రైడ్ ఫ్రూట్స్ అని వస్తున్నాయి.
ఎస్.
ఏమిటి, మన పాత డ్రైడ్ ఫ్రూట్స్ కావు, ఇప్పుడు మామూలు ఫ్రూట్స్ని గ్రేప్స్ ఇట్లాంటివి ఇప్పుడు అంటే కిస్మిస్కి గ్రేప్కి తేడా లాంటిది అనమాట. సో ఫ్రూట్స్ని ఆర్టిఫిషియల్గా దాని మాయిశ్చర్ అంతా సక్ చేసేసి పీసెస్ చేసి దాన్ని డ్రై చేసి బాటిల్ చేసి అమ్ముతున్నారు. అవి చాలా కాలం నిల్వ ఉంటాయి. సో నిల్వ ఉండటానికి ఏం చేస్తున్నాడు వాడు, డ్రై చేసి దానిలో కెమికల్స్ యాడ్ చేస్తున్నాడు కదా.
ప్రిజర్వేటివ్స్.
మన ఫ్రూట్స్లో ఫ్రక్టోజే ఇప్పుడు దాకా మనము హానికరం, దానిలో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తే ఇంకా హానికరం కదా. So dried fruits generally are more harmful than natural fruits. తినాలి అంటే పీచులు ఎక్కువ ఉన్నది తిన నీ కన్సెషన్ ఇవ్వాలి అంటే okay, but fruit juices never, dried fruits dried fruits never. నేను చెప్పేది dried and cut preserved fruits గురించి మాట్లాడుతున్నాను, అవి మంచివి కాదండి.
What about dry fruits అండి?
Dry fruits are good, ఎందుకంటే dry fruits are not fruits,
Yes, it's nuts.
nuts లాంటివి ఎగ్జాక్ట్లీ.
Okay
దాంట్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, అంత తీయ కూడా ఉంటుంది, అంత ఫ్రక్టోజ్ కంటెంట్ తక్కువ ఉంటుంది, దాంట్లో కొంత కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది దాంట్లో. They are all good, అవన్నీ కూడా తినచ్చు. Nuts are very good.
okay.
అన్ని నట్స్లోనూ మంచి కొలెస్ట్రాల్ ఉంటుందండి, క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఆల్ నట్స్, బాదం, పిస్తా, walnut. Walnut is very good for heart, it contains very good cholesterol. Walnuts, కొంతవరకు క్యాషు, ఇవన్నీ కూడా మంచివి. అవి ఎంత కావాలో అంత తినచ్చు.
డాక్టర్ గారు, అంటే సారీ టు సే this, ఒక క్వశ్చన్ అండి. అంటే జనరల్గా ఈవెన్ చిన్న పిల్లలకి కూడా హాస్పిటల్స్కి ఏదైనా ఇష్యూ అయ్యి వెళ్ళినప్పుడు ఈ ఈ రోజుకి ఈ పూటకి అన్నం పెట్టకండి, ఏదైనా ఒక ఫ్రూట్ ఇచ్చేసి వదిలేయండి అంటున్నారు. మీరేమో పూర్తిగా అసలు ఏ ఫ్రూట్ కూడా వద్దంటున్నారు.
నేను పూర్తిగా నేను మీరు చెప్పేది నాకు అర్థమైందండి. This is shocking to the Indi Indian culture, నేను కాదంటలేదు.
yes,
నేను చెప్పింది ఫ్రక్టోజ్ మెటబాలిజం అని యూట్యూబ్ వీడియో చూడండి, యూట్యూబ్లోనే ఉన్నాయి.
దీనికి సొల్యూషన్ ఏంటి మరి?
సొల్యూషన్ ఏంటంటే, సి ఇది ఒక మతం కాదండి.
Of course
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇంట్లో జనరల్ అలవాటు ఏంటంటే ఫ్యాషనబుల్గా ఉండడానికి morning we drink a big glass of orange juice. Omelette orange juice అనేది ఫ్యాషనబుల్ బ్రేక్ఫాస్ట్. మీరు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తే ఇదే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది వాళ్ళకి. సో దాని daily basis don't consume fruits అని చెప్తున్నాను. మీరు ఏదో గుడికి వెళ్ళారు, ప్రసాదం పెట్టారు, ఏదో ఇంకో ఇంటికి వెళ్ళారు, అకేషనల్గా నష్టం లేదు. Because we have a liver. మీరు ఇచ్చింది లివర్, అది మెటబలైజ్ చేస్తుంది కాదంట్లా. రోజు తినడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది.
లివర్కి ఇబ్బంది ఏంటంటారా?
లివర్కి లివర్కి అంటే లివర్లో చేరి కూర్చుంటుంది, ఫ్యాటీ లివర్ పెంచుతూ ఉంటుంది. నేను grade one, grade two, grade three fatty livers కూడా చూశాను నేను.
ఓకే,
సో వాళ్ళకి generally food consumption is bad. Occasional food, వారానికి పది రోజులు ఎప్పుడో ఫ్రూట్ తిన్నారు, నష్టం లేదు, దానివల్ల మీకు హాని లేదు. అని డైలీ బేసిస్ ఫ్రూట్ కన్సంప్షన్ తగ్గించడం మంచిది.
ఎస్.
ప్లస్ మనం ఉపవాసం చేస్తున్నాం, you're cutting calories, adding fruits is అమాయకత్వం. మీరు గ్లూకోజ్ కట్ చేసి ఫ్రక్టోజ్ ఇచ్చి సుక్రోజ్ ఇస్తే you're doing more harm than good. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది మన ట్రెడిషనల్ భారతీయ వే ఆఫ్ థింకింగ్కి అగెయిన్స్ట్గా ఉంది, నేను కాదంటంలా. Because వాళ్ళు అమాయకత్వంలో చేశారు, తెలియక చేశారు. సైన్స్ కూడా ఈ మధ్యన వచ్చిన మెటబాలిజం ఇది. లేటెస్ట్ యాజ్ దాని ఫ్రక్టోజ్ మెటబాలిజం అనేది ఫిబ్రవరి టూ థౌజండ్ నైన్టీన్ దాకా కూడా నడుస్తూనే ఉంది ఇంకా. This is
అంటే ఈ మధ్యకాలంలో కనుగొన్నారంటారా ఈ విషయాన్ని?
అదే చెప్తున్నా, February two thousand nineteen hardly ఒక ఆరు నెలల క్రితం వచ్చిన లేటెస్ట్ న్యూస్ని మీకు చెప్తున్నాను నేను. బట్ ఫ్రక్టోజ్ మెటబాలిజం అనేది యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, గూగుల్ చేసుకుని చూసుకోవచ్చు, చదువుకోవచ్చు.
సో ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, this is what science teach tells you.
yes
ఇది మన కల్చర్కి అగేన్స్ట్, మన ట్రెడిషనల్ వాల్యూస్ అగేన్స్ట్గా ఉందా అంటే మన ట్రెడిషనల్ వాల్యూస్ మనకు మన తెలియక సైన్స్ మారినప్పుడు ఆ పాత
ఇప్పుడు అప్పర్ క్లాస్ వాళ్ళే కాదు, మిడిలే కాదు, లోయర్ క్లాస్ వాళ్ళు కూడా ఈవెన్ ఎవ్రీడే ఒక ఫ్రూట్ తినాలి అనేది ఈ అంటే అవేర్నెస్ ఇది ఒక భాగం అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్పేది మీరు అంటున్నట్లుగానే ట్రెడిషనల్కి పూర్తిగా వ్యతిరేకంగా,
ట్రెడిషనల్ పూర్తిగా వ్యతిరేకమైనది నిజం. సో నిజాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి.
కానీ
వాళ్ళు తప్పు నేను అనడం లేదు. అప్పుడు దా ఈ సంగతి వాళ్ళకి తెలియదు, తెలియనప్పుడు మనం మార్చుకోవడంలో తప్పు లేదు అంటున్నాను. నేను సైన్స్ గురించి మాట్లాడుతున్నానండి, culture religion గురించి మాట్లాడట్లేదు.
yes
అబ్సల్యూట్ సైన్స్ గురించి, ఫ్రక్టోస్ మెటబాలిజం గురించి మాట్లాడుతున్నాను.
right, thank you so much Srinivas గారు. నమస్తే అండి.
నమస్తే అండి.